Kanakala Suma గారు, సో melborne suma గారు మీరే.
హ్మ్. హ్మ్.
సో మీరు ఎప్పుడైనా డైరెక్ట్గా మీట్ అయ్యారా?
యాహ్! యాహ్! కలిసాను. మంచిగా మాట్లాడాను. మేము ప్లాన్ చేస్తున్నాం suma గారిని ఒకసారి melborne తీసుకురావాలి అని ఒక ఈవెంట్‌కి.
ఓకే.
సో, అది నెక్స్ట్ ఇయర్ అవ్వితే డెఫినెట్‌లీ ఇంకా హైలైట్ ఉంటది. మేమిద్దరం కలిసి పోటాపోటీగా స్టేజ్ పైన host చేస్తామన్నమాట.
ఓకే.
ఆమె "Yes, come on, let's do it. నేను ఇప్పటిదాకా రాలేదు australia, వస్తాను" అనింది ఆమె.
అవునా?
So yeah!
<chuckles> ఓకే.
హ్మ్.
ఎలా ఉంది కన్వర్జేషన్ మీకు? అంటే మీకు ఆవిడ పేరు పెట్టిన వ్యక్తి వల్లనే మీరు ఆవిడ దాకా వెళ్లారు.
చాలా beautiful. Yeah! ఎగ్జాక్ట్లీ.
అవునా కదా?
Exactly.
తనతో కన్వర్జేషన్ చేయడం కానీ, ఒక ఈవెంట్కి మాట్లాడడం కానీ.
Yeah!
So ఎలా ఉంది ఎక్స్పీరియన్స్ మరి?
చాలా బావుంది. కానీ ఒకటి గమనించానండి. టీవీలో ప్రతి ఒక్కళ్ళు కొంచెం బాగా పుష్టిగానే కనిపిస్తారు. కానీ దగ్గర నుంచి చూస్తే చాలా చిన్నగుందండి ఫేస్ suma గారిది.
<giggles>
ఇంతే ఉంది. నేను ఆవిడని చూస్తున్నాను. ఆవిడ నన్ను చూస్తుంది. ఇద్దరం ఒకళ్ళొకళ్ళే చూసుకుంటున్నాం. <laughs> Love at first sight లాగా అనిపించింది నాకైతే.
<laughs> Okay. <laughs>